ఇట్లా బైపాస్ పోయేకి రోడ్డు దారి, ఇట్లా షాలిమార్ పోయేకి దారి, దాని మధ్యలో ఉండేది మదీనా బిగ్ బజార్, వలిసాబ్ రోడ్డు.
వీడియో
ఇది చూడండి, ఇవి ఫస్ట్ క్వాలిటీలో వచ్చిండేది. ఇది చిన్న పిల్లలవి, ఇది బకెట్లు, ఇది హ్యాండ్ బ్యాగ్లు, ఇవి చిన్న చైర్లు, ఇవి షాపులండి. ఇంకా ఇవి స్టీల్ సామాన్లు, ప్లేట్లు, షీన్లు, పెద్ద పెద్ద షీన్లు ఉన్నాయి, చిన్న ప్లేట్లు ఉన్నాయి, క్యారియర్లు ఉన్నాయి, షాన్నీలు ఉన్నాయి, బాక్సులు ఉన్నాయి చిన్నపిల్లలవి, అన్నం వడగట్టేది ఉన్నాయి, స్టీల్ బాక్సులు ఇవి ఉన్నాయి, కడాయిలు, గిన్నెలు ఉన్నాయి. లైట్ ఇవి జగ్గులు ఉన్నాయి, నీళ్ళ జగ్గులు, ఇవి జగ్గులే. ఇవి గ్లాసులు సెట్టులు, ఆరు గ్లాసులు వస్తాయి. ఇది ఒక సెట్టు, ఇవి ఒక సెట్ వస్తాయి, మూడు బాక్సులు. ఇవి ఒక సెట్ వస్తాయి. డస్ట్బిన్లు, ఈ బాక్సులు వస్తాయి మూడు. ఈ బుట్టులు వస్తాయి, ఈ సెట్ వస్తాయి, పందాన్లు రెండు వస్తాయి జతలు. ఇవి గ్లాసులు అండి, ఇవి ఒక కలర్స్, ఈ కలర్స్ వస్తాయి. వాటర్ బాటిల్స్ స్టీల్ ఉన్నాయి, కూలింగ్లు ఉన్నాయి, దాంట్లో పెద్దవి కూడా ఉన్నాయి.
ఇంకా ట్రబ్బులు మూడు వస్తాయి ఇవి సెట్. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేటివి. ఇవి చిన్న చిన్న హట్ బాక్సులు, వాటర్ బాటిల్స్, కొత్త కొత్త వాటర్ బాటిల్స్ వస్తున్నాయి. బౌల్స్ ఉన్నాయి, మసాలా డబ్బాలు ఉన్నాయి. చూడండి, బుట్టులు కూడా ఉన్నాయి. బుట్టీలు పెద్ద పెద్ద బుట్టీలు ఉన్నాయి. చిన్నవి మసాలా డబ్బ డబ్బాలు, వైట్ గ్లాసులు. ఇవి ఒక సెట్ వస్తుంది, సెట్ సెట్. ఇంకా ఇవి చిన్నవి నీళ్ళ జగ్గులు, ఈ పెద్ద జగ్గులు, ప్లేట్స్, చిన్న ప్లేట్స్, స్టీల్ ప్లేట్స్, ఇవి బ్రష్లు పెట్టుకునేవి. ఇవి ప్లాస్టిక్ ప్లేట్లు. ఇవన్నీ స్టీల్ అండి. ఇవన్నీ స్టీల్వి చిన్న ప్లేట్లు, చిన్న చిన్నవి ప్లేట్లు వస్తాయి, బౌల్స్ వస్తాయి, గిరెట్లు వస్తాయి, చిన్న చిన్న గిరెట్స్, టీ వడగట్టేవి, లడ్డూలు ప్యాక్ చేసేవి, సోప్ పెట్టుకునేవి. ఇవన్నీ పిన్నులు, చిన్న బ్యాగులు, క్యారియర్ బ్యాగులు, ఇవి బ్రష్లు, ఖాళీ నుంచి బ్రష్లు, చిన్నపిల్లలు ఆడే క్లో బ్యాట్ బాల్స్, ఇంకా ఇవన్నీ ఉండి దువ్వెనలు, వెరైటీ వెరైటీ దువ్వెనలు ఉన్నాయి.
ఈ బోగులు కడిగే బ్రష్లు, చిన్నపిల్లలు ఆడుకునే కార్లు, ఈ బొట్టులు పెట్టుకునేది ఇవి. ఇవి హెయిర్ పిన్స్, అన్ని హెయిర్ పిన్లు, రబ్బర్ బ్యాండ్లు. ఇంట్లో వాడుకునే ప్రతి వస్తువు మా బిగ్ బజార్లో దొరుకుతుంది. మదీనా బిగ్ బజార్ వలీసాబ్ రోడ్లో ఉండేది ఇది. ఇక్కడ వలిసాబ్ రోడ్లో నుంచి బైపాస్ రోడ్లో నుంచి దగ్గర, మళ్ళీ ఇట్లా షాలిమార్ దగ్గర నుంచి ఈడ దగ్గర సెంటర్లో ఉండేది ఇది. మీకు ఏ సామాన్లు కావాలంటే ఇంటి సామాన్లు అన్నీ దొరుకుతాయి. ఏ టు జెడ్ ఏం కావాలంటే అవి దొరుకుతాయి. మీకు ఏది కావాలంటే అది తెప్పించి కూడా మేము ఇస్తాము. ఆన్లైన్ ఆర్డర్ కూడా ఇస్తాము. కదా.
अस्सलाम वालेकुम। ये मदीना बिग बाज़ार वली साहब रोड के पास है। ये यहाँ पूरे ऑल आइटम, पूरे घर के चीज़ां, हाउस के, लेडीज़ के सब मिलती। आए आने वाले आ सकती। सच नहीं है।
चीज़ा नामा चीज़ा नामा बोलो, चीज़ा बोलो, चीज़ा नामा बोलो।
मदीना बिग बाज़ार में ऑल आइटम सब मिलते हैं। बच्चों के, बड़ों के, घर के, हाउस के पूरे खेलने के चीज़ां, बस घर के, किचन के म्याटा, स्टील सामाना, प्लास्टिक, सब ऑल आइटम मिलता है। यहाँ को आओ।